నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో ఎప్పుడూ లేని విధంగా రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత రాజకీయ పార్టీలన్నీ కూడా తమ తమ వ్యూహాలు పదును పెట్టారు. ఎన్నికల్లో ప్రజలు ఏ పార్టీలకి పట్టం కట్టాలో ఆ పార్టీలు పట్టం కట్టారు. ప్రతిపక్షానికి పరిమితమయ్యే పార్టీ ప్రతిపక్షానికి, డిపాజిట్లు లేని పార్టీ రాని పార్టీ డిపాజిట్లు లేకుండా చేసిన సందర్భం ఏపీలో జరిగింది ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో. మరి వీటన్నిటికంటే ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీల కంటే ప్రస్తుతం అన్నా చెల్లెల మధ్య రాజకీయ విభేదాలు, రాజకీయ వివాదమే ఏపీలో పెద్ద చర్చకి దారితీస్తుంది. గత కొద్ది రోజులుగా అన్నా చెల్లెల మధ్య విమర్శల దాడి, ప్రతిదాడి. వైఎస్ షర్మిల గారు ఒక లేఖ విడుదల చేస్తే కౌంటర్గా వైఎస్ఆర్సీపీ నుంచి ఒక నలుగురు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి విమర్శలు చేసే ప్రక్రియ గత కొద్ది రోజులుగా కొనసాగింది. ఇటీవల కాలంలో మాత్రమే కొంత గ్యాప్ వచ్చింది. అంటే తల్లి విజయమ్మ గారు ఒక బహిరంగ లేఖ విడుదల చేశారు, సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. దాంతో కొంత బ్రేక్ పడింది, పడుతుంది అనుకున్నారు అందరూ. కానీ బ్రేక్ ఎక్కడ పడినట్టు కనిపించడం లేదు. గత 2-3 రోజుల నుండి వైఎస్ షర్మిల గారు చేస్తున్న వ్యాఖ్యలు కానీ విడుదల చేస్తున్న లేఖలు కానీ చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ అటాక్ చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. శాసనసభ్యులు అనేవాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు, ప్రజల సమస్యల పరిష్కారానికి శాసనసభకు వెళ్ళాలి, ప్రజల గళాన్ని శాసనసభలో వినిపించాలి, పిరికితనంతో శాసనసభకు వెళ్ళకపోవడం పిరికితనం అంటూ స్ట్రైట్ ఫార్వర్డ్గా వైఎస్ షర్మిల గారు అన్నని, స్వయాన అన్నని జగన్మోహన్ రెడ్డి గారిని కోట్ చేస్తూ విమర్శించే పరిస్థితి ప్రస్తుతం ఏపీలో నడుస్తుంది. మిగిలిన పార్టీలు చక్కగా సోద్యం చేసే పనిలో నిమగ్నమై ఉన్నాయి. మరి అన్నా చెల్లెల మధ్య రాజకీయ వాడి వేడి విమర్శలకి పులుస్టాప్ పడుతుందా లేదా అనేది ఎవ్వరు కూడా చెప్పలేని పరిస్థితి. మరి వైఎస్ఆర్సీపీ అయితే ప్రస్తుతం ఒక 2, 3, 4 రోజులుగా వైఎస్ షర్మిల గారి పైన దాడి, అంటే విమర్శల దాడి తగ్గించారు, ప్రస్తావనే చేయడం లేదు. కానీ షర్మిల గారు మాత్రం లేఖలు విడుదల చేస్తున్నారు. లేఖలు కూడా చాలా బహిరంగంగా, చాలా కీలకంగా, చాలా ఘాటైన వ్యాఖ్యలతో విమర్శలు చేస్తున్నారు. Target YSRCP, target YS Jaganmohan Reddy గారు. మరి ఈ వ్యాఖ్యలు కూడా వైసీపీ ఎక్కడ కూడా స్పందించడం లేదు. కొంత నిబద్ధతతో వ్యవహరించే పరిస్థితి కనిపిస్తుంది. సరే, సమాజంలో రాజకీయ పార్టీలు ఒక కుటుంబంలో ఎక్కడైనా కుటుంబ వివాదాలు ప్రతి కుటుంబంలో ఉంటాయి. కానీ అలాగే ఈ కుటుంబంలో ఉన్నాయని చెప్పి అందరూ భావించారు. కానీ మొన్నటి వరకే అన్నా చెల్లెల మధ్య బాహాబాహిగా విమర్శలు చేసుకున్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా షర్మిల గారి పైన విమర్శలు దాడి దాదాపుగా క్లోజ్ చేసినట్టే ప్రస్తుతానికి ఆ ప్రస్తావన తీసుకురావట్లేదు. షర్మిల గారు మాత్రం ఎక్కడ కూడా వెనకంజి వేయట్లేదు, వెనక తగ్గేది లే అంటూనే ఇప్పుడు విమర్శల దాడి ముమ్మరం చేశారు. లేఖల మీద లేఖలు రాస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిరికితనంతో వ్యవహరిస్తున్నాడు, శాసనసభకు వెళ్ళడానికి భయపడుతున్నాడు, వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు వెళతారా లేదని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు. ఆ పార్టీ శాసనసభకి వెళ్ళాలి. ఏ పార్టీ శాసనసభ్యులైనా ఖచ్చితంగా ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకోబడిన శాసనసభ్యులు చట్టసభల్లో చట్టాలు చేయడానికి, ప్రజలకు సంబంధించిన సమస్యలు గలమెత్తడానికి శాసనసభే ఒక పెద్ద వేదిక. మరి అలాంటి శాసనసభకు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు వెళ్ళడం లేదు, ఎందుకు భయపడుతున్నారు? ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఉన్న వేదిక శాసనసభ కాబట్టి శాసనసభకు వెళ్ళనప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని కూడా వైఎస్ షర్మిల గారు ఘాటుగా డిమాండ్ చేస్తున్నారు. మరో దశలో స్వయాన వాళ్ళ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా శాసనసభకు వెళ్ళకపోతే రిజైన్ చేయాలి, ప్రజలకి సమాధానం చెప్పాలి అని షర్మిల గారు ఒక రెచ్చగొట్టే ధోరణిలో వ్యాఖ్యలు చేస్తున్నారు నిన్న ఈవేళ. మరి ఈ వ్యాఖ్యలపైన రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా చర్చిస్తున్నారు. ఇది ఎక్కడో రాజకీయ పరంగా ఎక్కడో షర్మిల గారి వెనకాల ఒక అదృశ్యమైన రాజకీయ శక్తి ఉంది. ఆ అదృశ్యమైన రాజకీయ శక్తి వల్లే ఇలాంటి ప్రేలేపనలు, ఇలాంటి విమర్శలు దాడి చేస్తున్నారు షర్మిల గారు. టార్గెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ కూడా కాదు, టార్గెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే దాని మీదే నడుస్తుంది. కాబట్టి మరి వైఎస్ఆర్సీపీ కానీ ఆ పార్టీ అధినేత కానీ ఎక్కడ కూడా నోరు మెదపడం లేదు, మాట్లాడటం లేదు, కనీసం ఖండించే ప్రయత్నం కూడా చేయడం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మాత్రం షర్మిల గారు మాత్రం ప్రతిరోజు ఒక లేఖ విడుదల చేస్తున్నారు. ఆ లేఖ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో ప్రధానంగా కథనాలు ఇస్తున్నారు. మరి సహజంగా రాజకీయ వ్యవస్థలో ఏముంది, కుటుంబాల్లో పక్క ఒక ఇంట్లో గొడవలు జరిగితే పక్కింటి వాళ్ళు ఎలా సంబరాలు చేసుకుంటారో, రాజకీయాల్లో కూడా ఒక పార్టీ మరో పార్టీ అంటే పార్టీ పార్టీ మధ్య కాదు, ఒక అన్నా చెల్లెల మధ్య రాజకీయ యుద్ధం జరుగుతున్నప్పుడు పక్క పార్టీలకి సంబరాలుగానే ఉంటాయి, డౌటే ఉందా అంటే ఖచ్చితంగా. కాబట్టి ఆ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. మరి ఆ పార్టీ అనుకూలంగా ఉన్న మీడియాలో కూడా కథనాలు బాగా అంటే పెద్ద ఎత్తున బ్యానర్ ఐటెంలు కూడా ఇస్తున్నారు. వీళ్ళ ఒకప్పుడు చిన్న కాలం ఐటమ్స్కి ఇచ్చిన అనుకూల మీడియా ఇప్పుడు బ్యానర్ ఐటమ్స్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏదేమైనా అన్నా చెల్లెళ్ళు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారి మధ్య ఉన్న ఈ రాజకీయ విభేదాలకి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది? ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఒక అన్నా చెల్లెల మధ్య ఇలాంటి వివాదాలు ఏంటి? ఇంత బహిరంగంగా కుటుంబ వ్యవహారాలు కుటుంబంలో తేల్చుకోవాలి కదా, బహిరంగంగా ఇలా విమర్శలు చేయడం, మీడియాలో, సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అవడం అనే దాన్ని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి ఇది వైఎస్ షర్మిల గారి వెనకున్న శక్తి ఎవరు, వెనక నుండి రిమోట్ ఎవరు తిప్పుతున్నారని కూడా చర్చ జరుగుతుంది. మరి ఇది ఎన్ని రోజులు అన్నా చెల్లెల మధ్య ఈ వారు నడుస్తుంది? ఎన్ని రోజులు ఈ వివాదం కొనసాగుతుంది? ఎన్ని రోజులు ఈ లేఖలు, బహిరంగ లేఖలు ఇంకెన్ని రోజులు వస్తాయి? ఎప్పుడు బ్రేక్ పడుతుంది? మరి రాష్ట్రంలో ప్రధానంగా అన్నా చెల్లెల మధ్య వివాదం ప్రధానమా, లేదా రాజకీయ పార్టీలు ప్రజలతో ఉండాలా, ప్రజల సమస్యలకు వెళ్ళాలా? అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల ద్వారా అధికారంలో ఉన్న పార్టీలకి వాళ్ళ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి కదా ఈ పార్టీలు, వైసీపీనైనా కాంగ్రెస్ అయినా మిగిలిన పార్టీలు ఎవరైనా. మరి వైఎస్ షర్మిల గారు ఈ లేఖలు రాస్తూ కూర్చుంటే మరి ఆ పార్టీ ఈ లేఖల కోసమైనా ప్రజల కోసమైనా కూడా ప్రశ్నిస్తున్నారు స్థానికంగా ఉన్న వాళ్ళు, తర్వాత మేధావర్గం కూడా ప్రశ్నిస్తుంది. షర్మిల గారి వైఖరి కరెక్టేనా? రోజు లేఖలు తప్ప ప్రజల సమస్యల మీద ఎందుకు నిలదీంచట్లేదు? కూటమి ప్రభుత్వం ప్రజలకు చాలా హామీలు ఇచ్చింది, హామీల అమలుకు ఎందుకు ఒత్తిడి తేవడం లేదు అధికార పార్టీ పైన? వైఎస్ షర్మిల గారు ఎందుకు ఆ పార్టీ వైపు చూడట్లేదు? కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ ఎందుకు వెళ్తున్నారు కూడా రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. మరి ఈ ప్రక్రియ ఎన్ని రోజులు కొనసాగిద్ది, ఎన్ని రోజులు ఉంటుంది? ఇదే పరిస్థితి కొనసాగితే రాష్ట్రంలో ప్రజలందరూ ఒక చూసి చూసి ఇంకెందుకు ఈ రాజకీయాలు అంటే ఇలాంటప్పుడు రాజకీయాలకు అనవసరం కదా, వీళ్ళ ప్రజలు ఎలా ఎన్నుకుంటారు? రేపు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో స్థానం ఉందా అంటే గెలిచే స్థానం లేవు. మరి ప్రతిపక్షం వైసీపీ ఉందంటే మరి ఆ పార్టీ పరిస్థితి ప్రస్తుతానికి 11 సీట్లకే పరిమితమైంది. కాబట్టి ఈ రెండు పార్టీలు ఈ విధంగా ఈ రెండు పార్టీలు అధినేతలు అనుకోవాలి. ఏపీలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడు. ఇద్దరి మధ్య పోటీ, ఇద్దరి మధ్య ఈ రాజకీయ విమర్శలు, ఈ వారు ఇంకెంతకాలం కొనసాగిద్ది? మరి ఇద్దరి మధ్య వారిని సర్దుబాటు చేయడానికి ఏ పెద్ద మనిషి ముందుకు వస్తారు? మరి పెద్ద మనిషి ముందుకు వచ్చి దీనికి ఎక్కడో చోట ఎండింగ్ చేయకపోతే ఇలా రోజువారీ ప్రకటనలు, రోజువారీ బహిరంగ లేఖలు కొనసాగే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఒక విచిత్రమైన రాజకీయ పరిస్థితులు 2024 ఎన్నికల్లోనే కనిపిస్తున్నాయి. గతంలో ఎప్పుడూ లేవు ఎలాంటి విచిత్ర చిత్రమైన రాజకీయాలు ఇప్పుడు లేవు. ఇప్పుడు మాత్రం ఏపీలో కనిపిస్తున్నాయి. అప్పుడు ప్రస్తుతం గతంలో పార్టీల మధ్య ఉండే, ఇప్పుడు డైరెక్ట్గా అన్నా చెల్లెల మధ్య రాజకీయ విమర్శలు దాడి చేయడం ఇది కొత్త వింతలా కనిపిస్తుంది. సరికొత్తగా రాష్ట్రంలో కొత్త రాజకీయాలకు వేదికగా కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితి వస్తుందని చెప్పి రాజకీయాల్లో సహజంగా ఏ పార్టీ కూడా ఊహించదు. కానీ అన్నా చెల్లెల మధ్య అన్న ఒక పార్టీకి చెల్లె ఒక పార్టీకి నాయకత్వం వహించడం వల్ల ఇలాంటి విమర్శలకి ప్రాధాన్యత సంతరించుకుంటుంది, ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈ అన్నా చెల్లెల మధ్య వారు ఎప్పటికి ఎండ్ అవుతుందో, ఏం జరుగుతుందో చూడాలి. మరి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.